Praise the Lord. దేవుని నామానికే మహిమ కలుగును గాక.
నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదినం దేవుని వాక్యం చదువుట ఎందును, ప్రార్థించుట ఎందును సహవాసం కలిగి ఉన్నారా?
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యము చదవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని యొక్క మార్గంలో నడవాలి, ఆయన సహవాసము కలిగి జీవించాలి. అప్పుడే మన జీవితాలు వెలిగించబడతాయి. ఆయన వాక్యము ద్వారా వెలిగించబడిన మన జీవితాలు ఎన్నడూ కూడా ఆరిపోవు. దేవుని వాక్యమును చదువుట ద్వారా, ధ్యానించుట ద్వారా జ్ఞానము లభిస్తుంది. ఆయన వాక్యమును వినుట ద్వారా విశ్వాసము కలుగుతుంది. అందుకే దావీదు మహారాజు కీర్తనలు 1వ అధ్యాయంలో ఇలాగ రాశాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని వాక్యము మన ఆత్మకు జీవమై ఉన్నది. మన ఆత్మ జీవించాలంటే దేవుని జీవవాక్యము మనకెంతో అవసరమై ఉన్నది. పాపమయమైన ఈ లోకంలో మనం పరిశుద్ధులుగా జీవించాలంటే దేవుని జీవవాక్యము మనకు ఎంతో అవసరమై ఉన్నది. అనుదినము నువ్వు ఎంతగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తావో అంతగా దేవుని యొక్క జ్ఞానము నీకు అనుగ్రహిస్తాడు. నీ ప్రతి నడత కూడా పరిశుద్ధంగా మార్చబడుతుంది. నీ తలంపులు, నీ ఆలోచనలు ప్రతి ఒక్కటి కూడా దేవుడు నిన్ను పరిశుద్ధమైన మార్గములోనే నడిపిస్తాడు. అందుకే దావీదు మహారాజు కీర్తన 119:105లో ఇలాగ రాశాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. హల్లెలూయా. అలాగుననే 103లో ఇలాగ చెప్తున్నాడు, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. అలాగుననే 26 వచనంలో కూడా దావీదు ఇలా మాట్లాడుతున్నాడు, నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను వివరించెదను. నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము, కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము. అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువజేయుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికింపుము. కనుక ప్రియులారా, దేవుని వాక్యమే మనకు జీవమై ఉన్నది. అనుదినము ఆయన జీవవాక్యమును ధ్యానిస్తూ ఈ లోకంలో మనం జీవించగలగాలి.
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వస్తుందని 2 తిమోతి 3:1 దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది.
వాటన్నిటిని జయించాలంటే ఆత్మీయ ఖడ్గమైన దేవుని వాక్యాన్ని చేత పట్టుకోవాలి. అప్పుడే మనము జయించగలుగుతాం. కనుక సమయమును పోనీయక దేవుని వాక్యము చదువుట ఎందును వినుట ఎందును ఆసక్తి కలిగి జీవించాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను.